సాధారణంగా మన ఇండియన్స్ సెంటిమెంటల్ ఫూల్స్ అంటారు. అంటే మనకి మన భారతీయులంటే ఎక్కడున్నా ఎలాగున్నా సరే చాలా అభిమానం. కానీ ఈ గడ్డ దాటిన తర్వాత మరో గడ్డకెళ్ళి వాళ్ళు బాగుపడుతూ ఉంటే, ఒక స్థాయికి చేరుకుంటే, ఉదాహరణకి అమెరికాలో ఉన్న మన తెలుగు డాక్టర్లు, లేకుంటే తెలుగు తెలుగు సంబంధించినటువంటి ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, వారికి మన దేశం మీద, వారి మాతృదేశం మీద ఏమాత్రం ప్రేమ ఉండదండి. మనకే ఎక్కడ లేని మనోడు మనోడు మనోడు. ఒక్కటి పరిశీలించండి, బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ తెలుగోడే, గుజరాతీ అల్లుడు, ఏం చేశాడు? ఏమీ చేయలే. అలాగే మనకి అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఆమె ఏం చేసింది? ఏమీ చేయలే. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ యొక్క భార్య ఎవరేం చేయలే. సునీతా విలియమ్స్ అంతే, అనవసరంగా మన వాళ్ళ ఊర్లో టపాసులు కాల్చడం, పూజలు చేయటం ఇవన్నీ కానీ.